హాయ్ హలో అందరికీ ముందుగా నమస్కారం. Welcome back to my channel Eranna Pallavi vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలంటే నేను మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తూ ఉన్నాను. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే, మా ఊర్లో వచ్చేసి పండగ ఉందన్నమాట. ఇంకా జాతర, పక్కన గుడి ఉంది కదా మా ఇంటి పక్కన, మీ అందరికీ తెలుసు. కానీ ఆ గుడిలో ఏ దేవుడు ఉంటాడని ఇంతవరకు అయితే నేను చెప్పలేదు కూడా. బ్రహ్మయ్య స్వామి అయితే ఉంటాడనమాట పక్కన, మా ఇంటి పక్కన గుడిలోన. ఇంకా బ్రహ్మయ్య జాతర అయితే జరుగుతూ ఉంది మా ఊర్లో ఈరోజు. సాయంత్రం అయితే తేరిగ్గుతారనమాట. ఇంకా పొద్దున్న వచ్చేసి మామూలుగా పూజ ఉంటుంది. ఇంకా నేను వచ్చేసి ఇప్పుడైతే కుడుములు అయితే చేస్తా ఉన్నాను అనమాట. నేను ఒకటే లేచాను, ఇప్పుడు వచ్చేసి వంట అయితే చేస్తాను అనమాట. ఇంకా నైవేద్యం అయితే ఇవ్వాలి కాబట్టి పక్కన గుడిలోన. ఇంకా తలస్నానం కూడా చేసేసాను నేను పొద్దున్నే లేవగానే. ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేస్తాను. ఇప్పుడు వచ్చేసి 3:30 అయింది తెల్లవారుజామున. నేనైతే లేచేసి స్నానం అయితే చేసుకొని వంట అయితే చేసేస్తాను అనమాట. చాలా చూసేయండి.
ఇంక ఇక్కడ వచ్చేసి వంటకైతే నేను అన్ని రెడీ చేసుకుంటా ఉన్నాను అనమాట. ఒక గ్లాస్ అయితే కందిబ్యాలు తీసుకున్నాను కుడుముల కోసం అనేసి. ఇంకా తర్వాత వచ్చేసి మనం కందిబ్యాలు ఏ గ్లాస్తో అయితే తీసుకుంటామో అదే గ్లాస్తో అయితే బెల్లం కూడా తీసుకోవాలన్నమాట. ఇంకా నేను బెల్లం కూడా కొలత పెట్టేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా అలాగే మైదా అయితే తీసుకున్నాను హాఫ్ కేజీ. ఇంకా ఏమైనా ఎక్స్ట్రా పిండి ఉన్నా కూడా పూరీలు చేసుకోవచ్చు అన్నట్టుగా కొంచెం ఎక్కువగానే మైదా అయితే తడుపుకుంటా ఉన్నాను అనమాట. ఇంకా హాఫ్ కేజీ మైదా తీసుకున్నాను. మా ఇంట్లో ఎక్కువగా స్వీట్ తినరు కాబట్టి నేను వచ్చేసి తక్కువగానే వేసాను ఈసారి. మామూలుగా అయితే ఎప్పుడు హాఫ్ కేజీ కందిబ్యాలు అయితే వేసుకునేదాన్ని, ఎక్కువగా తినరు, ఊరికే వేస్ట్ అయిపోతాయి అన్నట్టుగా ఒకే గ్లాస్ కందిబ్యాలు తీసుకొని ఇంకా కుక్కర్లో అయితే పెట్టుకుంటున్నాను అనమాట ఫస్ట్ టైం నేను. ఇంకా కొంచెం అలాగే ఆయిల్ అలాగే పసుపు అయితే వేసుకోవాలి, పొంగకుండా ఉంటుందన్నమాట. ఒకే విజిల్కి కందిబ్యాలు అయితే చాలా తొందర ఉడికిపోయింది ఈసారి వచ్చేసి. ఇంకా అలాగే ఇక్కడ వచ్చేసి పిండి తడుపుకుంటా ఉన్నాను అనమాట. మైదా పిండి నానితే కనుక బాగా వస్తాయి అన్నట్టు. ఇంకా ఒక సైడ్ అయితే కందిబేళకైతే పెట్టేసి ఇంకా నేను కింద కూర్చొని పిండి తడుపుతా ఉన్నాను అనమాట. ఇంకా వీడియో షూట్ చేయడానికి కూడా ఎవ్వరు లేరు, పడుకున్నారనమాట. టైం వచ్చేసి అప్పటికి 3:30, ఆ టైం 4 దగ్గర అవుతూ ఉంది. ఇంకా వాళ్ళని కూడా ఎందుకు డిస్టర్బెన్స్ చేయాలి అన్నట్టుగా నేను ఎవరిని లేపలేదన్నమాట. అందరూ పడుకొని ఉన్నారు. ఇంకా నేనే ఒక చేత్తో ఫోన్లోనో వీడియో షూట్ చేస్తూ అలా తీస్తున్నాను. కొంచెం ఇబ్బందిగానే అనిపించింది. కానీ అన్నిసార్లు అయితే అందరి మీద ఆధారపడడం కూడా కరెక్ట్ కాదు, మన పనులు మనం చేసుకోవాలనేది నేను చాలా వరకు నేర్చుకున్నాను. ఇంకా నేర్చుకోవాలి నేను వచ్చేసి. చాలా వరకు అందరి మీద ఆధారపడడం కరెక్ట్ కాదు. కొన్ని టైంలోన చీప్గా చూస్తూ ఉంటారు అనమాట. మన వాళ్ళు ఎంత క్లోజ్గా ఉన్నా కూడా ప్రతిసారి వాళ్ళని పిలుస్తూ ఉంటే మన పనుల కోసం వాళ్ళు మనం చీప్గా చూస్తూ ఉంటారు. అందుకనేసి నేను ఈ మధ్యలో ఒక్కటే చేసుకోవడానికి స్ట్రాంగ్గా నిలబడడానికి అయితే ట్రై చేస్తూ ఉన్నాను, ఎవరి మీద ఆధారపడకుండా. నిజానికి అలాగే ఉండాలి. ఇంక ఇక్కడ వచ్చేసి కందిబ్యాలు కూడా ఉడికిపోయాను అనమాట. నేను ఇంకా పిండి కూడా తడిపేసుకొని కవర్ అయితే పెట్టేసుకున్నాను నానుతుంది అనేసి. ఇంకా ఆ లోపు బియ్యం కూడా నానబెట్టేసుకున్నాను. ఇంకా అన్నం కూడా పొడి పొడిలాడుతుంది అనేసి ఇంకా బియ్యం నానబెట్టేసుకుని పిండి తడుపుకునే లోపు ఇంకా ఇక్కడ వచ్చేసి బ్యాలు కూడా ఉడికిపోయాయి అనమాట. ఇంకా కట్ట అయితే వంపుకుంటా ఉన్నాను నేను. ఇంకా మా సైడ్ ఎక్కువగా భక్షాలు కానీ కుడుములు కానీ చేసుకుంటే కనుక ఖచ్చితంగా భక్షాలు చారు చేసుకుంటారు. మా సైడ్ చాలా ఫేమస్ భక్షాల చారు, మా ఇంట్లో కూడా అందరు ఇష్టపడతారు అనమాట.
ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక కట్ట అయితే వంపేసుకున్నాను నేను చారు కోసం అనేసి. ఇంకా తర్వాత వచ్చేసి బెల్లం కూడా నేను దంచి పెట్టుకున్నాను కదా, ఆ బెల్లం కూడా వేసేసి మంచిగా అయితే కలుపుకుంటా ఉన్నాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి పొయ్యి మీద పెట్టుకుంటే ఆ బెల్లం కూడా కరుగుతుంది అనమాట. ఆ తర్వాత మిక్సీ పట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది, బెల్లం మొత్తం కరుగుతుంది, కొంచెం దగ్గర పడినివ్వాలన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి కట్టుకైతే కొన్ని నీళ్ళు అయితే యాడ్ చేశాను అనమాట. అది కొంచెమే వచ్చింది, ఇంకా అందుకనేసి కొన్ని నీళ్ళు అయితే యాడ్ చేసుకొని ఆ తర్వాత కారము, పసుపు, ఉప్పు అయితే వేసుకొని పొయ్యి మీద పెట్టుకున్నాను అనమాట. ఒక పొంగు అయితే రావాలి, ఆ తర్వాత మిగతావన్నీ యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి పొంగిపోయింది కూడా చారు చేసుకునేటప్పుడు చాలా బాగా అనిపించింది నాకు, చాలా టేస్ట్గా ఉంటుంది కూడా పొంగితే కనుక. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంకా కొంచెం అలా ఉడుకుతుంటుంది కదా, అప్పుడే పచ్చి కొత్తిమీర అలాగే కరివేపాకు అయితే వేసుకోవాలి. చారులోకి అయితే ఈ రెండు చాలా ఇంపార్టెంట్. ఆ తర్వాత చింతపండు రసం అనమాట. ఈ మూడైతే ఖచ్చితంగా వేయాలి భక్షాల చారులోకి వచ్చేసి, ఏమి వేయకపోయినా కూడా పర్లేదు. ఇంకా పచ్చి కొత్తిమీర అలాగే కరివేపాకు అయితే వేసి మంచిగా ఉడికినివ్వాలన్నమాట. బాగా ఉడికితే కనుక చాలా చాలా అంటే టేస్ట్గా ఉంటుంది చారు. ఇంక ఇక్కడ వచ్చేసి చింతపండు కూడా నానబెట్టుకున్నాను నేను. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు మాత్రం నానబెట్టుకోవాలన్నమాట. చూసుకోవాలి చారు ఎంత ఉంటుందో అనేసి. ఎక్కువగా ఉంటే కనుక కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. ఇంకా మా ఫ్యామిలీ చిన్నది కాబట్టి కొంచెమే ఉండింది కాబట్టి ఇంక నేను చింతపండు నిమ్మకాయ సైజులో అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా అది కూడా మంచిగా అయితే రసం వేసేసుకొని ఉడకబెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఆ లోపు చారు అయితే ఉడుకుతూ ఉంది. ఇంకా నేను అప్పడాలు కూడా వేయించుకోవచ్చు, టైం వేస్ట్ కాదన్నట్టు. ఇంకా పక్కన అయితే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని అప్పడాలు అయితే వేయించుకుంటా ఉన్నాను అనమాట. ఇంకా చారు చూసుకునే లోపు ఆయిల్ ఫుల్గా హీట్ ఎక్కింది. ఇంకా అప్పడాలు చూస్తే ఎర్రగా అయిపోయాయి అనమాట. ఇంకా అలా అయితే వేయించేసుకొని చారు కూడా తిరువాత అయితే పెట్టేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఆ తర్వాత వచ్చేసి వంకాయ కూరకు కూడా అన్నీ రెడీ చేసుకుంటా ఉన్నాను అనమాట. ఇంకా కుక్కర్లోనైతే పెట్టేసుకున్నాను, తొందర కూడా అవుతుంది, 3 విజిల్కే ఉడికిపోతుంది అన్నట్టుగా. ఇంకా కుక్కర్లో కూడా అన్నీ వేసేసుకొని స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి టైం కూడా వేస్ట్ కాకుండా ఉంటుందనేసి పప్పు కూడా రుబ్బేసుకున్నాను అనమాట వంకాయ కూర అయ్యేలోపు. ఇంకా వంకాయ కూర అయిపోయేలోపు పప్పు కూడా రుబ్బడం కూడా అయిపోయింది. ఇంకా చూసి చాలా బాగా అయిందనమాట వంకాయ కూర కూడా.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా టైం వచ్చేసి 6 అవుతుంది అనమాట. 6:10 నిమిషాలు తక్కువ ఉంది. ఇంకా వంకాయ కూర చేసేసుకున్నాను నేను. ఒక సైడ్ అప్పడాలు వేయించి పెట్టుకున్నాను, చారు కూడా చేశాను. ఇంకొక సైడ్ వచ్చేసి కుడుములు చేస్తా ఉన్నాను అనమాట. ఇంకా వేయించుకోవాలి. ఇంకా కొన్ని అయితే కుడుములు ఒత్తేసుకొని ఆ తర్వాత అయితే కాల్ చేసుకుంటాను నేను, చూసేయండి. తర్వాత అయితే పెద్దగా రుద్దుకున్నాను. ఇంకా బాక్స్ మూతతో అయితే చిన్నగా కట్ చేసుకుంటా ఉన్నాను అనమాట కుడుముల కోసం అనేసి. ఇట్లా కట్ చేసుకున్నాక ఇంకా ఇట్లా అయితే తీసేసుకొని ఇంక ఇదైతే పెట్టేసుకొని ఒత్తుకోవాలన్నమాట. ఇలాగా ఇలా అయితే ఒత్తేసుకోవాలన్నమాట. కుడుములు రెడీ అయిపోతాయి.
చూసారా, ఇట్లా ఒత్తేసుకుంటే అయిపోతుంది అనమాట. కుడుములు చూస్తే నాకు ఒకటి గుర్తొస్తుంది అనమాట. నేను ఫస్ట్లో వంట నేర్చుకునేటప్పుడు, పెళ్ళైన తర్వాత ఫస్ట్ నేను వంట నేర్చుకున్నైతే కుడుములతోనే స్టార్ట్ చేశాను అనమాట. అందుకే ఇవి చూస్తే నాకు అదే గుర్తుకొస్తూ ఉంటుంది. మా ఆడపడుచు పెళ్ళికి అయితే వెళ్ళాను అనమాట. ఏ పప్పి దా. కుడుములు చేయడం నేర్చుకున్నాను నేను, అక్కడ అందరు నేర్పించారనమాట. నన్ను ఫస్ట్ వంట నేర్చుకుందంటే కుడుముల దగ్గర నుంచి స్టార్ట్ చేశాను, ఇంకా అలాగే నేర్చుకున్నాను అనమాట మొత్తానికి. అందుకే కుడుములు చూస్తే నాకు తొందర అదే గుర్తుకొస్తుంది. కాకపోతే కుడుములు చేసుకుంటున్నాను అనమాట, అలవాటు అయిపోయింది, వచ్చేసిందిలే. కానీ కాకపోతే ఎక్కువగా నేను భక్షాలు చేసేదాన్ని అనమాట. పని కూడా తొందర అయిపోతుంది భక్షాలది, ఒకటే ఉన్నా కూడా చేసుకోవచ్చు అనమాట తొందర తొందర. కుడుములు అట్లా ఉండదు, ఇద్దరు ముగ్గురు ఉంటే తొందర పని అవుతుంది అనమాట. ఎందుకంటే ఒత్తుకోవాలి, రుద్దుకోవాలి కాబట్టి ఇంకా అందుకే లేట్ అవుతుంది. నేను ఇప్పుడు ఫస్ట్లో నేర్చుకుంది ఇవైనా కూడా కానీ చాలా తక్కువగా చేస్తాను అనమాట. భక్షాలు ఎక్కువగా చేస్తాను. మా ఆయనకు అందులో భక్షాలు కూడా చాలా ఇష్టము, ఆయన కోసం భక్షాలు నేర్చుకున్నాను అనమాట నేను నిదానంగా కూడా. ఇప్పుడు పిల్లలు కూడా ఉంటారు కదా, ఇంకా పట్టుకొని చేతిలో అయితే తింటూ ఉంటారు అన్నట్టు కుడుములు చేస్తూ ఉన్నాను అనమాట.
ఏమి ఏం పప్పి? అయ్యో రామా, చూడండి ఫ్రెండ్స్, మా అబ్బాయి వచ్చేసి పెద్ద అబ్బాయి ఇప్పుడు మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాడు అనమాట, స్నానం చేసుకొచ్చుకుంటా అనేసి. ఇది చూసి ఇంకా వెళ్ళాడు వీడు అనేసి ఏడుస్తుంది చూడండి. డోర్ వేసి వెళ్ళాడు అనమాట వాడు వెళ్ళేటప్పుడు. చూసుకుంటూ కూర్చోయింది బాబాము, ఏడుస్తుంది. ఏం చిన్ను, నువ్వు పోతావా పప్పి? నువ్వు పోతావా? నువ్వు పోతావా? నువ్వు పోతావా? నువ్వా నువ్వా నువ్వు పోతావా? చేయగలుగుతుంది. ఎట్లా చేస్తావు కదా నువ్వు. దా పోదురా, డోర్ ఓపెన్ చేస్తారా నీకు? పప్పి దా, దామా దా, డోర్ ఓపెన్ చేయాలా? డోర్ దగ్గర వెళ్తుంది, కూర్చుంటుంది చూడండి ఫ్రెండ్స్ ఇట్లాగా. డోర్ ఓపెన్ చేసి పారిపోదామా అనేసి వాడు వెంట పడుతుంది అనేసి వాడు డోర్ వేసి అయితే లోపలికి వదిలేసి వెళ్ళాడు. ఆయిల్ వచ్చేసి హీట్ ఎక్కింది ఫ్రెండ్స్. ఈ కుడుములు అయితే వేసేసుకుంటాను నేను. కుడుములు వేయించుకుంటే పని అవుతుందన్నమాట. పూజ చేసుకోవాలి ఇంకా.
పిల్లలు ఇద్దరు మా అత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళారనమాట. మా చిన్న అబ్బాయి వచ్చేసి నిన్నే అక్కడే పడుకున్నాడు. ఇంకా మా పెద్ద అబ్బాయి ఇప్పుడు స్నానం చేసుకుంటాను అక్కడే అనేసి వెళ్ళాడు అనమాట. ఇది ఇంకా కుడుములు అయితే ఇప్పటికి పని అవుతుంది. ఇంకా పూజకి అయితే రెడీ చేసుకుంటాను అనమాట. మా ఆయన వచ్చేసి ఏదో బాడీ ఉందనేసి పొద్దున్నే వెళ్ళారనమాట. 5:30 అయితే అయ్యి ఉంటుంటాయేమో, అప్పుడే వెళ్ళిపోయారు ఆయన. ఇంకా ఇంట్లో పని నేను చేసుకుంటా ఉన్నాను. ఇంకా కుడుములు అయితే రెడీ అయిపోతే ఇంకా నా పని కూడా అవుతుంది తొందర. ఆ తర్వాత ఇంకా దేవుడికి అయితే నైవేద్యం ఇచ్చేసి పక్కనే కొబ్బరికాయ కొట్టేసుకొని రావాలి. కుడుములు వచ్చేసి ఇట్లా కొంచెం బ్రౌన్ కలర్లో వేయించుకుంటే బాగుంటాయి అన్నమాట, క్రిస్పీగా వస్తాయి. ఇంకా మిగతా కూడా ఇలాగే వేయించుకుంటాను. కిందనే కూర్చొని ఒత్తుకున్నాను కాబట్టి అన్నీ కిందనే పెట్టుకున్నాను. ఎక్కువసేపు అయితే ఇంక కుడుములు కదా టైం పట్టుకుంటుంది, నిలబడేకి అంతసేపు అయితే అవ్వదు అనేసి కిందనే కూర్చొని ఒత్తేసుకున్నాను. ఇంకా స్టవ్ ఇంకా పైనే పెట్టుకున్నా, కింద అయితే ఏం పెట్టుకోలేదు ఈసారి.
కుడుములు అయితే చేసుకోవడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా అంతా అయితే చేసేసుకున్నాను. ఇంకా కొంచెం పిండి అయితే ఉన్నింది అనమాట. ఇంకా పూరీలు అయితే చేసుకున్నాను. ఇంకా ఇంక ఇవన్నీ అయితే కాల్ చేసుకుంటాను. ఆ తర్వాత పూజకైతే రెడీ చేసుకుంటాను అనమాట. బాగా పొంగుతున్నాయి పూరీలు వచ్చేసిగా. ఇప్పుడే పూజ కూడా చేసుకున్నాను ఫ్రెండ్స్. పూజ అంతా ప్రశాంతంగా జరిగింది. నైవేద్యం పెట్టేసుకొని కొబ్బరికాయ అయితే కొట్టేసుకొని హారతి కూడా ఇచ్చేసుకున్నాను. చాలా ప్రశాంతంగా జరిగింది పూజ కూడా. ఇక గుడికి ఒక్కటే వెళ్ళొచ్చేయాలన్నమాట. దేవుడికి కూడా నైవేద్యం అయితే పెట్టేసుకున్నాను బాక్స్లోన. ఇంకా గుడికి ఒక్కటే వెళ్ళి రావాలి. కొబ్బరికాయ కూడా తీసుకొని పూలు ఇంకా అగరబత్తీలు అయితే పెట్టేసుకున్నాను అనమాట. హాయ్ ఫ్రెండ్స్, ఇంక టైం వచ్చేసి ఇప్పుడు 9 అవుతుంది అనమాట. మొత్తానికి ఇంకా పూజ అయితే కంప్లీట్ అయింది. పొద్దున్న ఎప్పుడో లేచాను, ఇంక ఇప్పుడు అన్ని పనులు అయిపోయాయి అనమాట. ఒకటే కదా, ఇంకా అన్నీ చేసుకోవాలి కాబట్టి ఇంకా కొంచెం లేట్ అయింది. అందులో వచ్చేసి నిదానంగా చేసుకుందాంలే అన్నట్టు నిదానంగా ప్రశాంతంగా చేసుకున్నాను. ఇంకా పూజ కూడా ఇప్పుడే అయ్యింది. చాలా ప్రశాంతంగా పూజ కూడా చేసుకున్నాను. ఇంకా గుడికి ఒక్కటే వెళ్ళి రావాలన్నమాట. ఇంకా మొత్తం అయితే వంట కూడా చేసేసుకున్నాను. ఇంకా మా ఆయన వచ్చేసి ఇంకా బాడీ ఉంది వెళ్ళారని చెప్పాను నేను పొద్దున్నే, ఇంకా రాలేదన్నమాట ఆయన. ఇంకా పిల్లలు వచ్చేసి గుడి దగ్గరే ఉన్నారు. గుడి దగ్గర సందడి సందడిగా ఉందన్నమాట. ఇంకా ఊర్లో జనాలు అందరూ వస్తూ కొబ్బరికాయలు కొట్టుకుంటూ నైవేద్యం ఇస్తూ చాలా సందడిగా ఉందన్నమాట. అందుకే పిల్లలు గుడి దగ్గరే ఉన్నారు. ఇంకా చింటూ వచ్చేసి కొబ్బరికాయలు కొడతా ఉన్నాడు అనమాట గుడి దగ్గర. పక్కన చూపిస్తాను చూడండి మీకు. ఇంకా జాతర కదా సాయంత్రము, మొత్తం అయితే రెడీ చేస్తూ ఉన్నారనమాట సాయంత్రం కోసం కూడా పెద్దవాళ్ళందరూ కూడా.
ఇంకా గుళ్ళో వచ్చేసి పొద్దునైతే పూజ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఊర్లో అందరూ కొబ్బరికాయలు కొట్టుకుంటూ అలాగే నైవేద్యాలు ఇస్తూ గుడి అయితే ఫుల్ బిజీగా ఉందన్నమాట. ఇంకా అటు సైడ్ చూస్తే ఇంకా సాయంత్రం వచ్చేసి తేరు ఇగ్గుతారు కాబట్టి ఇంకా తేరునైతే రెడీ చేస్తూ ఉన్నారనమాట, డెకరేషన్ అంతా చేస్తూ.
గోరింటాకైతే పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఎదురింట్లో ఉంటుంది అక్క అయితే నూరిందనమాట, ఆకు తీసుకొని మిక్సీకి అయితే పట్టింది. నిన్నే నైట్ ఇచ్చారు, కాకపోతే నాకు పనులు ఉండడం వల్ల నేను ఇంకా పెట్టుకోలేదనమాట. లేట్ అయిపోయింది నైట్ అయితే పడుకోవడానికి. ఇంకా అందుకని ఇప్పుడు ఫ్రీ అయిపోయింది కదా, ఇంకా పనులన్నీ పూర్తి అయిపోయాయి అన్నట్టు పెట్టుకుంటున్నాను అనమాట. ఎంతమందికి ఇష్టం మీకైతే ఆకు? నాకైతే చాలా ఇష్టం, చాలా బాగుంటుంది కదా. దీంట్లో అయితే ఏమి వేయము అసలు, ఆకు ఇంకా చింతపండు అదైతే మిక్సీకి పడతాం, చాలా ఎర్రగా కూడా అవుతుంది అనమాట. చాలా మంచిది, ఎండాకాలం కూడా మంచిగా చలువగా ఉంటుంది అనమాట. నేనైతే ఇప్పుడు పెట్టుకుంటా ఉన్నాను. దగ్గర చూపిమా. ప్రతిసారి అయితే అక్క నాకి పెట్టి మిక్సీకి పట్టి ఇస్తూ ఉంటుంది అనమాట. నేను ఎక్కువగా తెంపుకోనులేండి, ఇక్కడే ఉంటాయి చెట్లు, మా ఇంటి దగ్గరనే ఉంటాయి కాబట్టి ఇంకా అక్క తెంపి మళ్ళీ మిక్సీకి వేసి ఇస్తుంది అనమాట.
ఎత్తున ఇట్లా పైనకి ఎత్తున.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా సాయంత్రం అయితే అయిపోయిందనమాట. నేను కూడా చక్కగా చీర కట్టేసుకొని జడేసుకొని పూలు కూడా పెట్టుకొని రెడీ అయిపోయాను అనమాట. ఇంకా పండగకు వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళ కూతురు కూడా వచ్చారనమాట. ఇంకా మధ్యాహ్నం వచ్చారు వాళ్ళు పండగ రోజు. ఇంకా భోజనం అయితే చేసుకొని ఇంకా మా చిన్నమ్మ వచ్చేసి మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. ఇక్కడ నిలబడింది కదా మా ఆడపడుచు వాళ్ళ కూతురు అనమాట. ఇంకా నేను ఆమెనే రెడీ అయ్యామన్నమాట ఇంట్లోనే. ఇంకా మా చిన్నమ్మ వచ్చేసి ఇంకా తేరు వచ్చేసి మా అత్త వాళ్ళ ఇంటి ముందు నుంచే వెళ్ళాల్సింది, నేను అక్కడే ఉంటాను మీరు వచ్చేసేయండి అనేసి చెప్పింది అనమాట. ఇక్కడ వచ్చేసి పక్కన ఇంకా తేరుకైతే పూలమాల అవన్నీ అయితే వేస్తూ ఉన్నారనమాట పైన ఎక్కేసి. ఇంకా పిల్లలు కూడా రెడీ అయ్యేసి ఇంక గుడి దగ్గరే ఉన్నారు. పిల్లలు కూడా అస్సలు కనిపించట్లేదు పక్కనే కాబట్టి సందడి ఉంది కదా అది. ఇంకా కాకపోతే ప్రతి సంవత్సరం 6కి అట్లా స్టార్ట్ అయ్యేది తేరిగడం. ఈ సంవత్సరం కొంచెం లేట్ అయింది, 8:30 అట్లా స్టార్ట్ అయిందనమాట. చాలా లేట్ అయిపోయింది అనమాట. అసలు వీడియోలో కూడా కనిపించట్లేదు, మొత్తం చీకటిగా ఉంది. లేకపోతే కొంచెం తొందర అయితే మంచిగా అనిపించేది అనమాట వీడియోలో కూడా. ఇంకా 8:30 కాబట్టి ఇంకా మొత్తం చీకటి పడిపోయింది. అయినా పర్లేదు, చాలా అంటే చాలా బాగా జరిగింది. మొత్తం అందరూ కూడా చాలా చక్కగా రెడీ అయ్యేసి అందరూ నిలబడ్డారు అనమాట. ఇక్కడ సందడిగా ఉండింది. ఇంకా పొద్దున్నే లేచి నేను కూడా వంట చేసుకోవడం కారణం ఇంకోటి కూడా ఎండాకాలం కదా, ఫుల్ వేడిగా ఉంటుందన్నమాట. ఇంకా మామూలుగా అయితే బ్రహ్మయ్య జాతర వచ్చేసి జరిగేదే మేలో అనమాట. ఫుల్ ఎండ ఉంటుంది, అందులో మన రేకుల కొట్టం కూడా ఇంకా ఎక్కువగా వేడి ఉంటుంది అనమాట. అందుకనేసి ఇంకా తొందర లేచేసి పొద్దున్న తెల్లగాయలోపు వంట చేసుకుంటే మనం కూడా ఫ్రీగా ఉండొచ్చు అన్నట్టు నేను తొందర లేచాను అనమాట. ఇంకా పండగ వీడియో అక్కడితోనే ఎండ్ అయిపోయింది. ఇంకా తేరిగ్గడం అయిపోయింది. మేము కూడా ఇంటికి వచ్చి మంచిగా భోజనం చేసుకొని పడుకున్నాం అనమాట. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ కర్రీ రోజు గురువారం జాతర అయింది, శుక్రవారం వచ్చేసి కర్రీ అయిందనమాట. ఇంకా మేమైతే పొద్దున్నే లేచాము. ఇంకా మా చిన్నమ్మ వాళ్ళ కూతురు మా అత్త వాళ్ళ ఇంటి దగ్గరే పడుకున్నారు. ఇంకా మేము మంచిగా లేచేసి మంచిగా పొద్దున్నైతే కాఫీ కలుపుకొని బయట కూర్చొని మంచిగా కాఫీ అయితే ఎంజాయ్ చేస్తాం అనమాట, నేను, మా ఆయన, మా పెద్ద అబ్బాయి కూడా. ఇంకా సూర్యుడు ఇప్పుడే వస్తూ ఉన్నాడు. చాలా మంచిగా అనిపించింది. మన ఇంటి దగ్గర, మనం కట్టించుకునే ఇంటి దగ్గర అట్లా కూర్చొని టీ తాగడం నాకు చాలా అంటే చాలా.
అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్. టైం వచ్చేసి ఎంత అవుతుంది చింటూ? 7, 6:30. టైం వచ్చేసి 6:30 అవుతుంది. ఇంకా పొద్దున్నే లేచాను ఈరోజు. మామూలుగా అయితే ఇంకా పిల్లలకి స్కూల్ హాలిడేస్ ఇచ్చారు కదా, లేట్ అయి లేస్తున్నాను. ఇంక ఈరోజు వచ్చేసి శుక్రవారం ఉంది కదా, అందులో వచ్చేసి పండగ అయిన నెక్స్ట్ డే ఇది. ఇంకా కర్రీ ఉంది, అందుకే ఇంకా తొందర లేచాను అనమాట. పూజ చేసుకోవాలి అందులో శుక్రవారం కాబట్టి. పూజ అయిన తర్వాత ఇంకా చికెన్ అయితే చేసుకుంటాం కాబట్టి ఇంకా అందుకే పొద్దున్నే లేచేసి పూజ చేసుకుందాం అన్నట్టు తొందర లేచాను. తొందర లేచాను కానీ ఇంకా పనులు ఏం స్టార్ట్ చేయలేదు. బయట కూర్చొని టీ తాగాము ఇప్పుడే. ఇంకా మా ఆడపడుచు వాళ్ళ కూతురు వచ్చారనమాట పండక్కి. ఇంకా అందుకనేసి పూజ అయితే తొందర చేసేసుకొని ఇంట్లో పనులన్నీ చేసేసుకొని ఆ తర్వాత అయితే కర్రీ చేయాలన్నమాట. ఇది కోన్ అయితే నిన్న పెట్టుకున్నాను కదా ఫ్రెండ్స్, కోన్ కాదులేండి, ఆకు నూరాను కదా, ఆకుదైతే పెట్టుకున్నాను. చాలా ఎర్రగా అయింది, బాగుంది, నాకు చాలా ఇష్టము. నిన్నైతే చూపించలేదు, ఇంకా బిజీలో ఉన్నాను అనమాట. ఇంకా మా ఆడపడుచు వాళ్ళ కూతురు నిన్నే వచ్చారు, వాళ్ళు కూడా మధ్యాహ్నము. ఇంకా బిజీలో పడి చూపించలేదు అనమాట. నిన్నైతే పెట్టుకున్నాను, చాలా బాగా ఎర్రగా పండింది. నాకైతే ఆకుదైతే చాలా ఇష్టం, చాలా మంచిగా ఉంది చూడండి. చాలా ఇంకా ఇప్పుడైతే ఇల్లు ఊడుస్తాను అనమాట. కొన్ని అంట్లు ఉన్నాయి, అవి కూడా తోముకోవాలి. ఇంకా తర్వాత పూజ చేసుకోవాలి. చలో.
బే.
ఎవరు పంపిన ఊర్లో?
ఇంకా పప్పి వచ్చేసి మంచం పైన అయితే ఎక్కేసి ఫుల్గా ఆడుకుంటా ఉందన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి నేను కూడా ఇల్లు ఊడుస్తూ వచ్చాను లోపల నుంచి. ఇంకా బయట కూడా నీళ్ళు అయితే చల్లేసుకొని ముగ్గు అయితే పెట్టేసుకున్నాను అనమాట. శుక్రవారం కదా, ఇంకా అందుకనేసి. ఇంకా కర్రీ రోజు వీడియో కూడా కొంచెమే ఉన్నింది అనమాట. ఎక్కువగా ఏం షూట్ చేయడం కుదరలేదు నాకు. అందులో మా ఆడపడుచు వాళ్ళ కూతురు వచ్చారు కదా, వాళ్ళు కూడా ఇబ్బందిగా ఫీల్ అవుతారనేసి నేను ఎక్కువగా వీడియోలు అయితే తీయలేదు. ఇంకా పొద్దునైతే లేచేసి ఇల్లంతా ఊడ్చుకొని పూజ అయితే చేసుకున్నాను అనమాట. చాలా ప్రశాంతంగా
పూజ వచ్చేసి ఇప్పుడే చేసుకున్నాను ఫ్రెండ్స్. పూజ వచ్చేసి ఇప్పుడే అయింది ఫ్రెండ్స్. ఇంక ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని పూజ అయితే చేసుకున్నాను అనమాట. చూపించు, ప్రశాంతంగా పూజ అయితే చాలా ప్రశాంతంగా చేసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి కాఫీ అయితే కలుపుకున్నాను అనమాట, కాఫీ తాగుదాం అన్నట్టు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా చికెన్ తీసుకొచ్చారు మా వారు అప్పుడే.
ఇంకా ఇవన్నీ కొత్తిమీర ఇవన్నీ క్లీన్ చేసుకొని ఇప్పుడు వంటకైతే స్టార్ట్ చేయాలన్నమాట. టిఫిన్ కూడా ఏం చేసుకోలేదు, ఇంకా డైరెక్ట్గా వచ్చేసి అన్నము చికెన్ అవే చేసుకుంటాను అనమాట, చపాతీ. ఇక పూజ అయితే అయిపోయింది ప్రశాంతంగా. ఇంకా కాఫీ అయితే తాగేసి ఆ తర్వాత వంట అయితే చేసేస్తాను అనమాట. చలో.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా మధ్యాహ్నం కూడా అయిపోయింది అనమాట. నేను కూడా వంట అన్నీ రెడీ చేసేసాను. చపాతీ అలాగే వైట్ రైస్, చికెన్ పులుసు, చికెన్ ఫ్రై కూడా అన్నీ చేశాను. ఇంకా ఇక్కడ వచ్చేసి అందరూ కూడా భోజనానికి కూర్చొని తింటా ఉన్నారనమాట. ఇంకా ఇది వచ్చేసి సాయంత్రంది కూడా. ఇంకా నేను అన్నీ ఊడ్చేసి అంట్లు అయితే తోముకుందాం అనేసి ఇంకా అన్నీ తీసేసి పెట్టాను. ఇప్పుడు చూపిస్తున్నాను. నేను నిజానికి వంట ప్రాసెస్ కూడా ఏం చూపించలేదు కదా, అందుకనేసి నాకు అప్పుడు గుర్తొచ్చింది అనమాట. తీద్దాం ఇప్పుడైనా ఉంటుంది అన్నట్టు నేను కొంచెం క్లిప్ అయితే తీసాను అనమాట.
ఇంకా చికెన్ ఫ్రై అలాగే చికెన్ పులుసు అయితే చేశాను అనమాట. ఇంకా చపాతీలు చేశాను, ఇంకా రైస్ అయితే చేసిండే అనమాట. ఇంకా మధ్యాహ్నం వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళ కూతురు కూడా వచ్చేసి భోజనం అయితే చేసుకొని మా అత్త వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళారనమాట. వాళ్ళు ఉంటారు కాబట్టి ఇంకా వీడియోలు తీస్తే కొంచెం ఇబ్బంది పడతారు అన్నట్టుగా నేనైతే వీడియోలు కూడా ఏం షూట్ చేయలేదు, కొంచెం మాత్రమే తీసాను అనమాట. ఇంకా ఇప్పుడు వచ్చేసి సాయంత్రం 5 అయింది అనమాట టైం వచ్చేసి. ఇంకా ఇవన్నీ చేస్తే ఇంక ఇంట్లో అంట్లు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఒక సైడ్ వచ్చేసి అంట్లు అయితే తోమాలి. ఇంకా పిల్లలు వచ్చేసి హెల్ప్ చేస్తూ ఉన్నారు. ఇంకా మాకు మంచినీళ్ళు కూడా పడలేదు అనమాట ఈరోజు. ఇంకా చింటూ వచ్చేసి నీళ్ళు తీసుకొస్తాడు బయట నుంచి. ఇంకా చంటి వచ్చేసి వాటర్ బాటిల్ అయితే ఇంకా ఫుల్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెడతా ఉన్నాడు అనమాట. ఇంకా అంట్లు తోముకోవాలి, ఇప్పుడు టైం అయింది కాబట్టి సాయంత్రం అయితే ఇంక ఈ పనులు స్టార్ట్ అవుతాయి మొత్తానికి. వాటర్ అయితే బాటిల్స్ పట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెడతా ఉన్నాడు. చంటి హాయ్.
Hi friends.
<laughs> ఇంకా అంట్లు అయితే తోముకోవాలన్నమాట. ఇవన్నీ తీసేసి పెట్టుకున్నాను క్లీన్ చేసుకొని, ఇంకా అవన్నీ తీసేస్తా ఉన్నాను అనమాట.